హాయ్ ఫ్రెండ్స్, గోంగూర నిలవ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ముందుగా గోంగూర తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్లో కడిగేసుకుని ఆరపెట్టేసుకోవాలండి, ఎక్కడ తడి లేకుండాను. ఆరిన తర్వాత స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఆరపెట్టుకుని గోంగూర అంతా వేయించుకోవాలండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అంతా వేయించుకోవాలి. గోంగూర అయితే అంతా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారాక మిక్సీ పట్టేసుకుందామండి. 1 ఇయర్ వరకు నిలువ ఉంటుందండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. తాలింపుకి వచ్చేసి శనగపప్పు, వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇది పుల్లటి గోంగూర అండి, అందుకు చింతపండు అయితే వాడలేదండి. అది పులుపు తక్కువగా ఉన్న గోంగూర తీసుకుంటే కనుక చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా వేగిపోయింది కదా, ఎండుమిర్చి వేసేసుకుందామండి. తాలింపు అయితే అంతా వేగిపోయిందండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుదాము. తాలింపు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూర వేసేసుకుందాము. గోంగూర అంతా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గోంగూర పచ్చడి ఎంతో టేస్ట్ గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ఎక్కడ తడి లేకుండా చేసుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.